Hi, hello, welcome back to Tejus Kitchen and Vlogs. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి నోటికి రుచి లేనప్పుడు ఏం చేసుకోవాలో అర్థం కానప్పుడు ఒక్కసారి ఇలా టమాటా పచ్చడి అయితే చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నోటికి రుచి లేకున్నా కూడా ఒక్కసారి ఇది చేసుకొని తిన్నారంటే చాలు, నోటికి చాలా రుచి వస్తుంది. సో ఈ టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. కానీ అంతకంటే ముందు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి అండ్ లైక్ చేయండి. So let's get into the video. దీనికోసం ఒక ప్యాన్లోకి అయితే డ్రైగానే ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవన్నీ వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చేంత వరకు, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని అయితే బాగా రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా రోస్ట్ చేసుకున్నాక ఇవైతే పక్కకు తీసి పెట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా కలర్ అయితే కొద్దిగా చేంజ్ అవ్వాలి. అండ్ అదే ప్యాన్లోకి ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అనేది ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులోకైతే ఒక మీ స్పైసీనెస్కి తగ్గట్టు నేనైతే ఇక్కడ 6 పచ్చిమిర్చి అయితే యూజ్ చేశాను. కరెక్ట్గా సరిపోయింది స్పైస్ అయితే. వీటిని అయితే కొద్దిగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిగా పచ్చిమిర్చి అయితే రోస్ట్ అయ్యాయి కదా, ఇప్పుడు అందులోకి మనకి పుదీనా అయితే వేసుకోవాలి. ఒక చిన్న కట్ట పుదీనా వేసుకుంటే సరిపోతుంది. సో ఈ పుదీనాని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి. ఇలా కొద్దిగా రోస్ట్ అయ్యాక ఇందులోకైతే మనం టమాటాలు అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక 4 టమాటోలని నేనైతే యూస్ చేశాను. ఒక చిన్న కట్ట పుదీనాకి 4 టమాటాలు వేస్తే బాగుంటుంది. ఇలా పెద్దగా చిన్నగా కట్ చేసుకో అవసరం లేదు, మీడియం సైజులో 4 ముక్కల్లాగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా కుక్ అవనివ్వాలి. అంటే టమాటాల పైన ఉన్న తొక్క అనేది మనకి వచ్చేలాగా కొద్దిగా మెత్తగా కుక్ అయితే సరిపోతుంది. ఇలా మూత పెట్టేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకొని మధ్య మధ్యలో ఒక్కసారి కలుపుకుంటే సరిపోతుంది.
సో, ఇలా మధ్యలో ఒకసారి మూత తీసేసుకొని, ఒకసారి కలిపేసుకొని, మళ్ళీ మూత పెట్టేసుకొని, ఇంకొక 15 మినిట్స్ కానీ, ఒక 10 మినిట్స్ కానీ కుక్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్‌గా టమాటాలు అయితే కుక్ అయిపోతాయి. అండ్ పుదీనా కూడా బాగా కుక్ అయిపోయి ఉంటుందన్నమాట. సో, ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వండి. ఇది పక్కకు పెట్టేసుకొని మనం ముందుగా రోస్ట్ చేసుకున్నాం కదా, వాటిని అయితే ఒక్కసారి ఫస్ట్‌గా ముందుగా మిక్సీ అయితే పట్టుకోవాలి స్మూత్ పౌడర్ లాగైతే. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టేలోపు మన టమాటా అది పేస్ట్ అయితే మనకి చల్లారిపోయింది. సో, ఇప్పుడు అదంతా మిక్సీలోకి వేసేసుకొని రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. అంతే, సింపుల్ అండ్ క్విక్గా చేసుకునే నోటికి ఎంతో రుచినిచ్చే ఈ పుదీనా టమాటా పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఈ వీడియోలో చూసాం కదా. అండ్ లాస్ట్లో ఇలా పోపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.